Hi friends, welcome back to Pavani foodie. ఈరోజు అయితే మనము veg rolls అయితే ఎలా తయారు చేసుకోవాలో అయితే చూసేద్దాము. చాలా టేస్టీగా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినగలిగే veg rolls మనం ఈరోజు చూద్దాం. క్యారెట్ అయితే సన్నగా తరుక్కొనేసి కొంచెం క్యాబేజీ, అలాగే ఎర్రగడ్డ, కొత్తిమీర, ఒక మిర్చి, బీన్స్ ఒక రెండు వేసుకొని అయితే మొత్తం మిక్స్ అయితే చేసుకునేద్దాము. పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. క్యారెట్ పెద్దగా తినరు కదా, ఇలా అయితే రోల్స్ లాగా చేసి స్నాక్స్ లాగా ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా అయితే బాగా కలిపేసిన తర్వాత 2 స్పూన్స్ కార్న్ఫ్లవర్, 2 స్పూన్స్ వచ్చి శనగపిండి, అలాగే తగినంత ఉప్పు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి అయితే వేసుకొని, అలాగే కొంచెం జీలకర్ర, మొత్తాన్ని అయితే ఇలా కలుపుకునేద్దాము. బాగా అయితే మిక్స్ చేసేసుకుందాం. అలాగే కొంచెం వాటర్ అయితే వేసుకునేసి కొంచెం గట్టిగా అయితే కలుపుకునేద్దాము. ఇంకో 2 స్పూన్స్ వచ్చి బియ్యం పిండి వేసుకుందాం. కొంచెం క్రిస్పీగా రావడానికైతే రోల్స్ అయ్యేలాగా అయితే మొత్తం మనం గట్టిగా కలుపుకునేద్దాము. ఇలా అయితే చూపించే విధంగా అయితే కలిపేసుకుందాము. ఇలా రోల్ అయ్యేలాగా అయితే మొత్తం అయితే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి బాండ్లు అయితే పెట్టుకునేసి ఆయిల్ అయితే పోసుకుందాము. ఈ లోపల అయితే మనం రోల్స్ అయితే ముందుగానే చేసి పెట్టేసుకుందాము. మేము చూపించే విధంగా అయితే రోల్స్ అయితే చేసుకొని ముందుగా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే నూనె కాలిపోయింది. దాంట్లో అయితే మనం చిన్న చిన్న రోల్స్గా అయితే వేసేసుకుందాము. అవి కొంచెం ఎర్రగా వచ్చేదాకా అయితే మనం కాల్చుకుందాము బాగా. ఇప్పుడు కాలిపోయాయి కదా, వన్ సైడ్ అయితే కాలిపోయాయి. ఇంకొక సైడ్కి అయితే మనం తిప్పేసుకొనేసి ఎర్రగా వచ్చేదాకా అయితే మనం కాల్చుకుందాము. ఇలా అయితే ఎర్రగా వచ్చేసాయి. ఇలా అయితే కాల్చుకునేసిన తర్వాత ఇవైతే తీసేసుకుందాము. చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో, బాగున్నాయి కదా. ఇప్పుడైతే మనమైతే తీసుకొని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇంతేనండి. ఇలా అయితే veg rolls అయితే చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి. పిల్లలకైతే ఈవినింగ్ టైంలో స్నాక్స్కి చాలా బాగుంటుంది. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మీరు ట్రై చేయండి. ట్రై చేసి అయితే మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.